హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రెసిపీ అండి, పన్నీర్ కర్రీ దాబా స్టైల్లో ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా పిల్లలు కూడా ఎంతో టేస్ట్గా తినేస్తారు. ఎక్కువ మసాలా లేకుండా తక్కువ లైట్గా చేసేసుకుందాం. పన్నీర్ని క్యూబ్గా కట్ చేసుకొని మసాలా దినుసులు తీసుకొని టమాటా ఉల్లిపాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి. జీలకర్ర, ధనియాల పౌడరు, కొంచెం జీరా పౌడరు, ఉప్పు, కారం, పసుపు, బఠానీ కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఒక పొంగు ఉడకబెట్టుకోవచ్చు కూడా. దాని తర్వాత కాజు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత ప్యాన్ పెట్టుకొని one spoon one and half spoon oil వేసుకొని దాంట్లో పన్నీర్ వేసి బాగా వేయించుకోవాలండి. బాగా బ్రౌన్ కలర్ అంటే రెడ్డిష్ కలర్, అది కొంచెం మాడినట్టు వస్తే సరిపోతుంది. కొంచెం అలా రెడ్గా రెడ్గా ప్రతి ఒక్కదానికి రెడ్ కావాలి. దా అది పన్నీర్ కూడా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇలా గట్టిగా వేయించుకోవాలి. అలా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేడి చేసుకొని దాంట్లో పన్నీర్ని వేసి ఆ వాటర్ అలాగే పక్కకు ఉంచాలన్నమాట. దాంట్లోనే ఇప్పుడు మసాలా దినుసులు చె కొంచెం చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు. ఇంకా సాజీర వేయొద్దండి, దాంట్లో ఘాటు ఎక్కువ అయిపోతుంది. లైట్ మసాలాలు అనమాట. తర్వాత ఉల్లిపాయ వేసి కొంచెం వేగాక టమాటాలు వేసేసుకున్నాను. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. అది మంచిగా వేగాక కొంచెం అంటే కొన్ని వాటర్ పోసి కొంచెం దగ్గర పడేంత వరకు వే వేయించుకోవాలండి. దాని తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ అంటే థిక్ పేస్ట్, క్రీమీ టెక్స్చర్ ఉన్న పేస్ట్ తయారు చేసుకోవాలి. దాని తర్వాత అదే ప్యాన్లో one and half spoon oil వేసి కొంచెం జీలకర్ర వేసి చిట్లనివ్వాలి. దాని తర్వాత జీరా పౌడరు, కొంచెం ధనియా పౌడరు, దాని తర్వాత కొంచెం పసుపు, అది మొత్తం మాడకుండా కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఉండాలి, చిన్న ఫ్లేమ్లో ఉండాలి. దాని తర్వాత కారం, ఉప్పు వేసేసి బాగా ఆయిల్లో కొంచెం వేగాక కొన్ని వాటర్ పోసేసుకోవాలండి. కొన్ని వాటర్ పోసుకొని కొంచెం ఆ వాటరు, ఆ ప ఉప్పు కారం అవన్నీ వాటర్ పట్టేంత వరకు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే సరిపోతుంది. దాంట్లో నుంచి ఆయిల్ తేలుతుంది అనమాట. కొంచెం ఆగేసి దాని తర్వాత కొంచెం ఆగితే అదిగో చూడండి ఆయిల్ వస్తుంది. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసాను. అది కలిపేసాక కొంచెం మనం గ్రై ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, పల్లి సారీ ఉల్లిపాయ టమాటా పేస్ట్, దాన్ని తీసుకొచ్చి దీంట్లో వేసేసేయాలన్నమాట గ్రైండ్ చేసేసి. అలా అగో ఎంత మెత్త పేస్ట్ అయ్యిందో, మెత్తగానే పట్టాలి, బరకగా పట్టద్దు. మెత్తగా పట్టేసి దాంట్లో వేసేసేయాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మంచిగా కలుపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం మిక్సీలో ఉంటే దాంట్లో వాటర్ పోసి మళ్ళీ వేసేసాను దాంట్లోనే. దాంట్లో ఇంకొంచెం వాటర్ పోసుకొని కొంచెం చిక్కబడేంత వరకు కలుపు మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇంకా దాంట్లోనే టా బఠానీ కూడా వేసేసాను. నేను ఒక పొంగు ఉడకబెట్టుకున్నానండి బఠానీలు. లేదు మీ దగ్గర ఉన్న బఠానీలు తొందరగా ఉడికిపోతాయంటే దాంట్లోనే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. దాని తర్వాత వాటర్ పోసి బాగా కలిపేసి కొంచెం అంటే మనకు సరిపడంత టెక్స్చర్ ఇదేనండి. ఇప్పుడు మీరు పల్చగా తింటానంటే కొంచెం వాటర్ ఎక్కువ, లేదు చిక్కగా కావాలంటే వాటర్ తక్కువ పెట్టుకొని మంచిగా దాన్ని మసలనివ్వాలి కొంచెం ఆయిల్ తేలేంత వరకు. దాని తర్వాత పన్నీర్ని గోరువెచ్చని నీటిలో వేసాం కదా, అవి తీసి ఈ మిశ్రమంలో వేసేసేయాలన్నమాట. అంటే మనం వేడి చేసుకున్న కర్రీలో వేసేసేయాలి. అప్పుడు గోరువెచ్చని నీళ్ళే పోయాలండి, సారీ నేను చెప్పడం మర్చిపోయాను. దాంట్లో కర్రీలో కూడా గోరువెచ్చని నీళ్ళే పోస్తే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఎక్కువ మసాలాలు కూడా ఉండదు, లైట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. దాని తర్వాత కొత్తిమీరతో గ్రా గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ, మసాలాలు కూడా ఏమి ఎక్కువ లేకుండా లైట్గా స్వీట్గా రైతాతో కూడా బాగుంటుంది. చూడండి ఎంతో టేస్టీగా చేశానో, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. చూడండి మా బాబు కూడా ఈజీగా తినేస్తున్నారు, పిల్లలందరూ ఈజీగా తింటారు.